ఎండుమిర్చి బస్తాతో ఆర్టీసీ బస్సులో మహిళ ప్రయాణం చేయడంతో ఆ ఘాటుకు కండక్టర్ బస్ దించివేయడంతో ఆ మహిళ సురక్షితంగా ఇంటికి వెళ్లకుండా బైక్ పై వెళ్లడంతో తీవ్ర గాయాలైన సంఘటన తాండూరు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. ఎండుమిర్చి బస్తాతో బస్సెక్కిన మహిళను ఆర్టీసీ బస్ కండక్టర్ బస్సులో నుంచి దించేశారు. అయితే భర్త సాయంతో తాండూరుకు చేరుకున్న ఆమె రోడ్డు ప్రమాదంలో భర్తతో పాటు తీవ్ర గాయాల పాలయ్యింది. తాండూరు నియోజకవర్గం పెద్దవోలు మండలం రుక్మాపూర్ గ్రామానికి చెందిన తోపాజీ నరసమ్మ బంధువులతో కలిసి తాండూరు వచ్చేందుకు మంబాపూర్ వద్దకొచ్చింది. అయితే తాండూరులో కారంపొడి కొట్టించుకునేందుకు ఎండుమిర్చి బస్తాను వెంట తెచ్చుకుంది. అదే సమయంలో వికారాబాద్ డిపోకు చెందిన పల్లె వెలుగు బస్ ఎక్కింది. అయితే ఆమెకు మంబాపూర్ నుంచి తాండూరు వరకు వెళ్లేందుకు కండక్టర్ టికెట్ ఇచ్చారు. కొద్దిసేపటికే ఎండుమిర్చి బస్తా నుంచి ఘాటు వస్తుందని కండక్టర్ నరసమ్మను కొద్ది దూరం వెళ్లగానే బస్సులో నుంచి దించేశారు. అయితే ఆమె కండక్టర్తో వాదనకు దిగినప్పటికీ అనుమతించలేదు. బస్సు అక్కడి నుంచి వెళ్లిపోవడంతో నరసమ్మ తన భర్త చంద్రప్పకు ఫోన్ చేసింది. చంద్రప్ప నరసమ్మ వద్దకు చేరుకుని ఇద్దరు కలిసి బైక్ పై తాండూరుకు చేరుకున్నారు. తాండూరు పట్టణంలోకి రాగానే మెట్రో మనీలా అనే హోటల్ వద్ద వీరి బైక్ ను ఆటో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నరసమ్మకు కాలు విరిగింది. కన్నుకు వీపు భాగంలో గాయాలయ్యాయి. భర్త చంద్రప్పకు కూడా గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న బంధువులు తాండూరు పట్టణంలోని బాలాజీ ఆసుపత్రిలో చేర్పించారు. నరసమ్మకు మెరుగైన వైద్యం చేయాలని వైద్యులు తెలిపినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్టీసీ బస్ కండక్టర్ బస్ దించేయకుండా ఉంటే సురక్షితంగా చేరుకునేదని వాపోయారు.
డీజిల్ 15 కిలోలు, 20 కిలోలు అన్నారంట. నీకు సీసీ కెమెరాలు ఉంటాయట. యాక్సిడెంట్ అయినప్పుడు తెచ్చిన చాలు.
ఆడ ఉన్నాయి మా.
ఇక్కడ ఇక్కడ తీసుకో. ఇక్కడ ఇక్కడ మాట్లాడితే మాట్లాడతారు.
పేరు?
నర్సమ్మ.
ఎక్కడికి వస్తుంటివి?
నేను రుక్మాపురంకి వెళ్ళి మంబాపురం వచ్చిన. మంబాపురం వస్తే బస్సులో ఎక్కిన. ఎక్కి టికెట్ తీసుకున్నాక దిగమంటాడు. ఎందుకు దిగాలి సార్ అంటే, మిరపకాయలు ఉన్నాయి కదా దిగమ్మా అన్నాడు. అంటే ఎందుకు సార్ మిరపకాయలు లేకపోతే ఏమవుతుంది, మిరపకాయలు ఉంటే ఏమవుతున్నది, నీకేం చేస్తున్నాయి, నేను గిన్నె నిలబడ్డా కదా తోల గిన్నె ఉంటాను అంటే కూడా లేదు నువ్వు దిగిన దాకా కాదంట అన్నాడు. అంటే కూడా ఆయన కండక్టర్ చాలు చేస్తే ఆయన చాలు చేస్తున్నాడు. చాలు చేస్తే కూడా నువ్వు ఎందుకు చాలు చేస్తున్నావు, ఆపి బస్సును నేను పోనీయను, నువ్వు దిగిన దాకా నేను పోయినాను అని ఆయన కనబట్టే ఆయన ఆపేసిండు. నీకు గొడవ ఎందుకు రా అంటే నీకు నేను దిగేసిన 5 నిమిషాలు సతాయించిన అట్లనే చేస్తున్నాడు ఆయన. ఇక దింపి దాకిన లేడు. ఇక మా ఆయనకు ఫోన్ చేసిన నేను ఎవరు లేరు అని ఫోన్ చేసి ఇక తాండూరుకి వచ్చినాం. ఇక్కడ తాండూరుకి వస్తే ఆటోలో ఇంటికి వచ్చి గుద్దిండు. ఇక్కడ చిన్న పడిపోయింది.
గ్రామానికి చెందినటువంటి నర్సమ్మ అనే మహిళ ఏదైతే ఆర్టీసీ బస్సులో ప్రయాణించడానికి కోసం మిరపకాయలతో పాటు ఆమె తాండూరు రావడం కోసం ముంబపూరు గేటు దగ్గర బస్సు ఎక్కితే బస్సు కండక్టరు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డ్రైవరు మిరపకాయల ఘాటుతోనో లేకపోతే అక్కడ మిరపకాయల వల్ల ఏం ఇబ్బంది అయింది అనేది వాళ్ళు చెప్పాలి. ఎందుకోసం అంటే వాళ్ళు బస్సు బలవంతంగా మహిళను దించేయడం వల్ల తన సొంత బండి మీద తాండూరుకి బస్ డిపోకి పోయి ఎందుకు దించిందని అడగడం కోసము తన భర్తతో పాటు వస్తుండగా మెట్రో మనీల హోటల్ దగ్గర ఆటో వాడు వచ్చి గుద్ది ఈరోజు ఆ యొక్క నరసమ్మకు తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకోసం అంటే కాలు ఫ్రాక్చర్ అయ్యి అటువంటి దుర్ఘాతానికి నిజంగానే ఈరోజు ఆర్టీసీ ఏదైతే ఈ ప్రభుత్వం ఏదైతే ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఇటువంటి దుర్ఘాతాలు ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి బస్సులు లేకపోవడము, ఎక్కువగా పెంచకపోవడము, ఫ్రీ బస్సు పెట్టడం వల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడి ఆ బస్సులలో ఉండడంతో పాటు ఇటువంటి అనేక సంఘటనలు, యాక్సిడెంట్లు కానీ, బస్సులకి వెళ్ళి నెట్టేయడం కానీ ఇటువంటిది జరుగుతుంది. కాబట్టి దీనికి మొత్తానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి డిపో కానీ ఆర్టీసీ యాజమాన్యం గిట ఆమెకు అయినటువంటి ఖర్చుని ఖచ్చితంగా భరించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఈరోజు బస్సులో ప్రయాణం సేఫ్ అని చెప్తారు. మళ్ళీ బస్సులో ప్రయాణం సేఫ్ అయినప్పుడు మహిళలను నిర్వీర్యంగా అంటే మధ్యలో ఎక్కించుకొని టికెట్ కొట్టిన తర్వాత దింపడం వల్లనే ఈరోజు బస్సులో వస్తే వాళ్ళకు ఈ రకమైనటువంటి నష్టం జరగకుండా, ఈ రకమైనటువంటి యాక్సిడెంట్లు జరగకుండా. కాబట్టి ఈరోజు బస్సులకెళ్ళి బలవంతంగా ఆమెను నెట్టినందుకు, బయటికి దించినందుకు ఈరోజు బైక్ పైన వచ్చి ఈరోజు ఆటో గుద్దుకొని తీవ్ర ఇబ్బందులకు గురైనటువంటి, ఫ్రాక్చర్ అయినటువంటి పరిస్థితి ఉంది బుక్క. కాబట్టి దీన్ని మొత్తం ఆర్టీసీ యాజమాన్యమే బాధ్యత వహించాలి. ఖచ్చితంగా ఈ యొక్క నరసమ్మ కుటుంబానికి న్యాయం చేయాలి. హాస్పిటల్ ఖర్చు అయినా ఇంకేదైనా నష్టపరిహారం ఖచ్చితంగా ఆర్టీసీ యాజమాన్యమే భరించి వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా, కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆ బస్సు కండక్టర్ పైన, డ్రైవర్ పైన ఖచ్చితంగా ఏదైతే దించినందుకు బలవంతంగా ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోవాలి. అదే దాంతోపాటు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డిపో యజమానులు కానీ ప్రభుత్వం కానీ నిర్లక్ష్య ధోరణిని ప్రదర్శించడం వల్ల ఫ్రీ బస్సు ఈ ప్రభుత్వం ఇచ్చినందుకు విచ్చలవిడిగా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎక్కడం వల్ల గిట తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. బస్సులు లేకపోవడం వల్ల ఇటువంటి ఘటనలు జరగడానికి ఇది ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఆ నరసమ్మ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా, ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.